Omnarayana Aaadinarayana. Omnarayana Aaadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఎప్పుడో బాల్యంలో నిష్కామంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి చేసిన చిన్న సేవకు నలభై సంవత్సరముల తరువాత వారిని స్మ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని స్మరించుకోనప్పటికీ ఆదుకున్న లీల ఈనాటి అవధూత వైద్యంలో స్మరించుకుందాం. ఈ ఈ భక్తురాలి పేరు కట్టా రామలక్ష్మమ్మ గారు. నెల్లూరు జిల్లా చిత్తలూరు అవతల చీరాల వారి కండ్రిగ వీరి ఊరు. వీరి తండ్రి గారు కూడా స్వామివారి భక్తులే. వీరికి పదిహేను సంవత్సరముల వయసు ఉన్నప్పుడు వీరి తండ్రి గారు తరచూ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని వారి ఇంటికి తీసుకొస్తూ ఉండేవారు. అప్పుడు ఈమె స్వామివారి అగ్నిహోత్రముకు కట్టెలు చిదుకు పుల్లలు తెచ్చి ఇస్తూ ఉండేవారు. అప్పుడు వీరికి పదిహేను సంవత్సరముల వయసు. ఆ తర్వాత ఈమెకు వివాహమే అత్తగారి అత్తవారింటికి వెళ్ళిపోయారు. శ్రీ స్వామివారి మాటే పట్టించుకోలేదు. అత్తవారింట్లో కూడా శ్రీ స్వా భగవాన్ వెంకయ్య స్వామివారి పటం ఉంది కానీ అంత శ్రద్ధగా వారు ఎవరూ పూజించేవారు కాదు. అలాగే కాలాంతరంలో నలభై సంవత్సరములు గడిచిపోయాయి స్వామి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి స్మరణ లేకుండానే. ఆమెకు యాభై ఏట ఆ తర్వాత యాభై ఏట ఆమె ఎడమ కాలు బొటన వేలిపై చిన్న గుల్ల వలె లేచి కాలంతా విపరీతమైన వాపు, బాధ. నాటు వైద్యాల వల్ల కూడా తగ్గలేదు. ఆ బాధ భరించలేక ఆమె నెల్లూరు రామచంద్రారెడ్డి గారి వైద్యశాలకు వెళ్ళారు. అక్కడ ఇలా చెప్పారు, షుగర్ వ్యాధి పూర్తిగా ఉంది, మూడు వేల రూపాయలు ఇస్తే బొటన వేలు తీసివేస్తాము అని కొందరు డాక్టర్ల డాక్టర్లు అన్నారు. కొందరు పాదమే తీసివేయాలని కూడా చెప్పారు ఆమెకు. వీరు డబ్బు లేని కడు పేదవారు కనుక వీరు చెన్నై వెళ్ళి స్టాన్లీ ధర్మ వైద్యశాలలో చేరారు. అక్కడ వారం రోజులు ఎన్ని మందులు వాడినా, ట్రీట్మెంట్ ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా వీరికి నొప్పి తగ్గలేదు. అక్కడ డాక్టర్లు ఇలా చెప్పారు, నెక్స్ట్ మరుసటి రోజు రాయవేలూరు నుంచి ఒక షుగర్ వ్యాధి నిపుణ ఎక్స్పర్ట్ ఒక డాక్టర్ వస్తారు. వారు ఎంతవరకు కాలు తీసివేయాలనే విషయంలో వారు సలహా ఇస్తారు. ఆ సలహా మేము పాటించి తీరుతాము. ఆ డాక్టర్ గారు ఎలా చెప్తే మేము అలా చేస్తాము అని అక్కడ ఈ స్టాన్లీ ధర్మ వైద్యశాలలో ఉన్న డాక్టర్లు ఈమెకు చెప్పారు.
ఆ తర్వాత ఆ రోజు రాత్రి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఈమెకు ఒక స్వప్న దర్శనం ఇచ్చారు. ఒక ఉత్సవంలో స్వామివారు ఊరేగుతూ ఊరేగుతున్నట్టుగా స్వప్నం వచ్చింది ఈమెకు. స్వప్నం నుంచి అప్పుడు స్వప్నం నుంచి మేల్కొన్న తర్వాత ఆమెకు అప్పుడు అనిపించింది, ఇన్నాళ్ళుగా నేను శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని మా ఒక్కసారి కూడా తలుచుకోలేదు, ప్రార్థించి ప్రార్థించలేదు ఒక్కసారి కూడా అని ఆమె అప్పుడు అనుకున్నారనమాట. అనుకొని అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని అప్పుడు ఇలా అనుకున్నారు, నా అపరాధం మన్నించండి స్వామి, ఈ ఆపరేషను ఈ అవిడితనం తప్పించి క్షేమంగా నన్ను ఈ ఇల్లు చేరిస్తే నలభై రోజులు గొలగమూడి ఆశ్రమంలో నేను మీకు సేవ చేస్తాను, డబ్బు సమర్పించే శక్తి లేని దాన్నో అని ఈమె స్వామివారికి మొరపెట్టుకున్నారు. ఆ తర్వాత మరుసటి రోజు ఆ రాయవేలూరు నుంచి డాక్టర్ గారు వచ్చారు. ఆమె ఇలా అన్నారనమాట, ఆపరేషన్ ఈవిడ కష్టజీవి, కష్టం చేసుకొని బ్రతికే వాళ్ళు, ఆపరేషన్తో అవిటిదాన్ని చేస్తే కష్టం, ఒక వారం నిత్యం మాంసం గుడ్లు పాలు ఇస్తూ ఈ మందులు వాడమని ఆవిడ వ్రాసి ఇచ్చారు. ఆ తర్వాత వాటితో తగ్గకపోతే అప్పుడు ఆపరేషన్ చేయొచ్చు అని ఆవిడ చెప్పారనమాట. ఆవిడ చెప్పి మూడు సీసాలు ఈవిడ మూడు రక్తం కూడా ఎక్కించారు. ఆ తర్వాత కొన్ని మందులు కూడా వాడమని ఆమె మందులు కూడా వాడమని వ్రాసి ఇచ్చారు. ఎంత చిత్రమో, వెంటనే ఆ నొప్పి వాపు అన్నీ తగ్గిపోయాయి. కాలుకున్న నొప్పి వాపు అన్నీ తగ్గిపోయాయి. తగ్గిపోయి నెక్స్ట్ వీక్ అలా కురిపే లేదు. ఆమె ఆశ్రమంకు వచ్చి ఉత్సాహంతో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి అని అదేవిధంగా ఆమె మొక్కుకున్న విధంగా స్వామివారి ఆశ్రమానికి వచ్చి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి ఆశ్రమానికి వచ్చి ఆ నలభై రోజులు స్వామివారిని సేవించుకొని వెళ్ళారు ఈ ధన్యజీవి. ఇంకొక లీల ఇది. ఇక చావే శరణ్యం అని అనుకున్న ఒకరికి కేవలం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దర్శనం ప్రదక్షిణలతోనే పునర్జీవితం ప్రసాదించిన లీల ఇది. వీరి పేరు దిలీప్ కుమార్ గారు, వెంకటగిరి పినాకిని గ్రామీణ బ్యాంక్ మేనేజర్ వీరు. వారు వారు వివరించిన లీల ఇది. వీరికి వీలున్నప్పుడల్లా గొలగమూడి వచ్చి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించుకుంటూ ఉంటారు. ఒకరోజు వీరికి వీరి కొలీగ్ ఒకరు వచ్చారు. వీరి దగ్గరికి వచ్చి కొన్ని కారణాల వల్ల ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది అని వీరితోటి చెప్పుకున్నారనమాట. చెప్పుకొని వీరి సలహా అడిగారు. నీవు ఎట్లా చెబితే అట్లా చేస్తాను, నా మానసిక పరిస్థితి నాకు అర్థం కావటం లేదు అని ఇతనితో చెప్పారనమాట. ఆ టైంలో వీరు ఈ దిలీప్ కుమార్ గారు కుటుంబ సమేతంగా గొలగమూడి బయలుదేరుతున్నారు. అప్పుడు కుటుంబ సమేతంగా గొలగమూడి బయలుదేరుతున్నారు. వీరేమో వీరి మిత్రుని కూడా గొలగమూడి తీసుకువచ్చారు. అక్కడ తలనీలాలవి సమర్పించి నూట ఎనిమిది ప్రదక్షిణాలు అక్కడ దునికి నూట ఎనిమిది ప్రదక్షిణములు చేసి తీర్థ ప్రసా ప్రసాదములు అవి తీసుకొని అతను వెళ్ళాడు. ఆ తర్వాత తిరుపతిలో డాక్టర్ కూడా చూపించుకున్నారు. అతను గొలగమూడి నుంచి వెళ్ళగానే అతనిలో వివరించలేనంత మార్పు వచ్చిందనమాట. ఆ మార్పు వచ్చింది. ఇంకా ఆత్మహత్య అన్నది అది అది వదిలేశారు, పునర్జీవితం ప్రసాదించారనమాట. గొలగమూడి నుంచి వెళ్ళంగానే అతని బ్రతుకు మీద ఆశ ఏర్పడింది, సమస్యలకు పరిష్కారం దొరికింది. ఈ ఈ రోజు అతను ఉద్యోగం చేసుకుంటూ అతను బ్రతుకు మీద ఎంతో నమ్మకంతో సంతోషంగా ఉన్నాడు. ఓం నారాయణ ఆది నారాయణ.